ఓట్లు వేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎక్కడ కూడా అభివృద్ధి చేయకుండా ఏదో ఆయన బెట్టింగ్లు ఆడుకుంటూ, పేకాట ఆడుకుంటూ ఆయన తిరుగుతూ ఈరోజు ఎన్నికలు వచ్చే టయానికి 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తేనే పోటీ చేస్తానని ఒక నాటకం ఆడుతూ, ఇంకొకసారి వాళ్ళ బావా బావమరుదులు ఇద్దరు కూడా జగన్ నాటక సూత్రధారులయ్యి Ongole నియోజకవర్గంలో వాసు పోటీ చేయట్లేదు, గిద్దలూరు వెళ్తారని ఒకళ్ళు, ఈయనేమో నేను పోటీ చేస్తానని, ఇంకా వాళ్ళ నాయకులేమో మాకు నువ్వే కావాలని చెప్పి ఈరోజు మాట్లాడుతుంటే Ongole ప్రజానీకం అందరూ కూడా చూసి నవ్వుకుంటున్నారు. అసలు Ongole కి మీరు ఏం చేశారని అడుగుతున్నాం. మీరు గత 20 సంవత్సరాల నుంచి శాసనసభ్యులుగా ఉండి కనీసం Ongole కి ప్రతిరోజు నీరు ఇస్తా, మంచినీరు ఇస్తా అన్నారు. ఇంతవరకు కూడా మంచినీరు అందివ్వలేకపోయినటువంటి చేతగాని శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసులు రెడ్డి అని చెప్పి మేము చెప్తున్నాం. మరి 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వలేకే కదా ఈరోజు మీరు నాటకాలు ఆడుతున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే Ongole ప్రజానికం మీద, Ongole పేద ప్రజల మీద మీకు ఏమాత్రం దయుంటే మీరు మరి 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఎప్పుడు ఇస్తారని నేను అడుగుతున్నాను. అదిగో సంక్రాంతి వస్తుంది, అదిగో దీపావళి వస్తుంది, అదిగో దసరా వస్తుంది, వినాయకుడు పల్లి ఎప్పుడంటే రేపు రేపు అనే విధంగానే బాలినేని శ్రీనివాసులు రెడ్డి మాట మారుస్తున్నాడు. గత ప్రభుత్వంలో టిడ్కో ఇల్లు నిర్మిస్తే ఆ ఇళ్ళని కూడా ఈ రోజుకి కూడా ఇవ్వలేనటువంటి చేతగాని దద్దమ్మ బాలినేని శ్రీనివాసులు రెడ్డి. రేపు రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజల మద్దతు Ongole అసెంబ్లీలో ఉంది. అలాగే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కూడా 12 నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కైసవం చేసుకొని రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక మంచి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో జరిగిద్దని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే అభివృద్ధి జరిగింది అంటున్నారు. అభివృద్ధి దేంట్లో జరిగిందంటే ఒక గంజాయి, ఒక డ్రగ్స్లో జరిగింది. లేదు ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులతో జరిగింది, కాపుల మీద దాడులతో జరిగింది. దీంట్లో జరిగింది తప్పితే అభివృద్ధి ఎక్కడా జరగల. ఒక ఎస్సీ సోదరుడిని స్వయాన వైసీపీ ఎమ్మెల్సీ చేసి వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ చేసే స్థాయికి అభివృద్ధి చెందిందని చెప్పేసి మేము చెప్తున్నాం.
చిత్తశుద్ధి ఉంటే వైసీపీ నాయకులకి ఎవరికైనా ఈ అభివృద్ధి మీద సవాల్ విసురుతున్నాను, ఛాలెంజ్ కాస్తున్నాను. ఎవరైనా సిద్ధపడతారా? సిద్ధమైతే చెప్పండి. జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి మేమందరం వస్తాం, ప్రజలు అందరూ కూడా వస్తారు. ఈరోజు రాజా పానగల్ రోడ్ నుంచి గద్దలగుంటకు వస్తుంటే పాదయాత్రగా మున్సిపాలిటీ చెత్త ఎక్కడ పడి అక్కడ ఉంది. మున్సిపాలిటీ కార్మికులు కూడా ఈరోజు మా అవసరాలు తీర్చట్లేదు, మేము మా బాధలు ఎవడు వింటలేదని చెప్పేసి ఈరోజు చెప్తున్నారు. మరి ఎందుకు ఈ శాసనసభ్యుడు ఇక్కడ Ongole నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీద ఉంటే ఎందుకు లోకల్ శాసనసభ్యులు మీరు వెళ్ళలేకపోతున్నారని మేము నిలదీస్తున్నాం. ఇప్పటికైనా మీ తప్పుని తెలుసుకోండి. ప్రజలకు దగ్గర అవ్వటానికి ఉన్న వాస్తవాలు వివరించి ఎన్నికలకు రావాలని చెప్పేసి వైసీపీ నాయకుల్ని డిమాండ్ చేస్తున్నాం జనసేన పార్టీ తరపు నుంచి.